హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ ఒకటవ తారీఖున ఏవైతే పెన్షన్స్ తీసుకోబోతున్నారో ఆ పెన్షన్స్ నిలిపివేస్తున్నారు అంటూ అప్డేట్ అనేది రావటం జరిగింది. సో ఈ అక్టోబర్ ఒకటవ తారీఖున పెన్షన్స్ నిలిపివేస్తున్నాము అని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అనేది తీసుకురావటం జరిగింది. ఎందుకు మనకు అక్టోబర్ ఒకటవ తారీఖున పెన్షన్స్ నిలిపివేస్తున్నారు, అలాగే దీనికి కారణాలు ఏంటివి, దీంతో పాటుగా అక్టోబర్ ఒకటవ తారీఖున పెన్షన్స్ ఆపడంలో ప్రభుత్వం ఏమి ఆలోచన చేస్తుంది అనైతే అక్టోబర్ నెలలో పెన్షన్స్ నిలిపివేస్తారా లేదా అక్టోబర్ ఒకటవ తారీఖున అసలు పెన్షన్స్ ఇస్తారా లేదా, ఇవన్నీ పూర్తి వివరాలు ఏంటి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరు కూడా వికలాంగులు నోటీసులు పంపి పంపించారో వాళ్ళకైతే వెనక్కి వ్యతిరేక వ్యతిరేకంగా ఉండడంతో ఎవరైతే నోటీసులు తీసుకొని ఉన్నారో సో వాళ్లకు రద్దు చేస్తూ నోటీసులు అనేది నిలిపివేయటం అయితే జరిగిందన్నమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల పరిస్థితి ఏంటి, అలాగే అక్టోబర్లో ఎవరికైతే పెన్షన్స్ ఇస్తున్నారో సో ఎవరికైతే పెన్షన్స్ ఇవ్వరు, అలాగే అసలు మొత్తానికి పెన్షన్స్ ఇస్తారా ఇవ్వరా, ఇవన్నీ కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందుగా మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, పెన్షన్కు సంబంధించి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ఉచిత పథకాల అప్డేట్స్ కోసం మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాకుండా వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ మీ ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ పొందాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వివరాలు చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో సో వారందరికీ మూడు రకాల పెన్షన్స్ అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తుంది. మొట్టమొదటి పెన్షన్ చూసుకున్నట్లయితే కనుక నాలుగు వేల రూపాయల పెన్షన్ అనమాట. అలాగే రెండవ పెన్షన్ చూసుకున్నట్లయితే ఆరు వేల రూపాయల పెన్షన్, ఇక మూడవదిగా చూసుకున్నట్లయితే పదివేల రూపాయల పెన్షన్, ఇంకా వచ్చేసి నాలుగవదిగా చూసుకున్నట్లయితే పదహైదు వే పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే మనకు నెల నెల ఎవరికైతే పెన్షన్దారులు ఉన్నారో సో వారందరికీ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. దాదాపుగా వచ్చి ఏడు లక్షల యాభై వేల మంది వికలాంగులు అయితే ఉన్నారు. సో ఎవరికైతే అర్హత లేకుండా పెన్షన్ పొందుతున్నారో వారిని అయితే తొలగిస్తాము అని అయితే తెలియచేయటం జరిగింది. అలాగే వెరిఫై అనేది స్టార్ట్ చేశారు. వెరిఫై స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ నోటీసులు కూడా వాళ్ళకైతే ఇంటింటికి అయితే పంపించడం జరిగింది. అలాగే వాళ్ళందరికీ కూడా అయితే మెడికల్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి వాళ్ళు వెరిఫై చేసుకున్నట్లయితే వాళ్ళందరికీ పెన్షన్ పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియచేయటం జరిగింది.
ఎవరికైతే దివ్ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారందరికీ అయితే వ్యతిరేకంగా అయితే కలెక్టర్ దగ్గరకు వెళ్ళి నోటీసులు తీసుకొని వెళ్ళడం అయితే జరిగింది. ఇది ప్రభుత్వం చెవిలో పడటంతో మనకు ఏవైతే నోటీసులు జారీ చేస్తున్నారో సో ఆ పద్ధతిని అయితే ఇక నిలిపివేయాలి అని అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇక మనకు రెండవదిగా వచ్చి లక్ష మందికి తనిఖీ అయితే చేసినారు, కానీ అయితే ఇకపోతే ఇక నిలిపివేస్తాము అని చెప్పి వీళ్ళందరికీ అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ తీసుకురావడం జరిగింది. లక్ష ముప్పై వేల మందికి అయితే అఫీల్ అయితే చేసుకున్నారు చేసుకున్నారు అని వారికి మాత్రం వెరిఫై అనేది చేస్తాము అని చెప్పడం అయితే జరిగింది. ఇక వెరిఫై ఎప్పుడు చేస్తారు అంటే ఇక మనకు వచ్చేసి డేట్ అనేది ఇంకా అయితే ఫిక్స్ చేయలేదు. ఇక పదహైదు రోజుల్లో అయితే మనకైతే అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్స్ పంపిణీ చే చేయాల్సి ఉంది. ఆ లోపు మనకు ఈ నోటీసులు వెరిఫై చేస్తారా లేకపోతే యథావిధిగా సెప్టెంబర్ నెలలో అందరికీ పంపిణీ చేస్తారా ఈ పెన్షన్? సో అదేవిధంగా మనకు పెన్షన్ పంపిణీ చేస్తారా అనేది అయితే ఇప్పుడు పెన్షన్ పంపిణీకి పంపిణీ చేయాలి అని అయితే ఇప్పటిదాకా సచివాలయం సిబ్బంది అయితే ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ లబ్ధిదారులకు ఎవరైతే ఉన్నారో వారికైతే ఇంటి వద్దకే వచ్చి నెల నెల పెన్షన్ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు అయితే సచివాలయం సిబ్బంది మాకు ఇప్పటిదాకా సమస్య అయితే ఉన్నాయి, సో ఇవి ఇప్పటిదాకా అయితే పరిష్కారం అయితే రా కాలేదు. ఇవి మాకు పరిష్కారం సెప్టెంబర్ నెలలో చివరి చివరి వారం లోపు అయితే మనకైతే అక్టోబర్ ఒకటవ తారీఖు నుంచి కూడా ఏవైతే లబ్ధిదారులు ఉన్నారో సో వారికి యథావిధిగా పెన్షన్స్ అయితే పంపిణీ చేస్తామని చెప్ చెప్పడం అయితే జరిగింది. లేకపోతే పరిష్కారం కాకపోతే పెన్షన్స్ పంపిణీ చేయము అనేది తెలియచేయటం అయితే జరిగిందనమాట. సో ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే యాభై సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క దీపావళి కానుకగా కొత్త పెన్షన్లకు ఈ నెల ఇరవై ఐదు నుంచి అప్లికేషన్స్ అయితే ప్రారంభం.